Thank <laughs> you. ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి నెల నెల తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి లక్కీ డ్రాలో డూప్లెక్స్ హౌస్ ఇండిపెండెంట్ హౌస్ అపార్ట్మెంట్స్ ఓపెన్ ప్లాట్స్ తో పాటు ఒక కార్ ని గెలుచుకునే అద్భుత అవకాశం ఈ స్కీమ్ లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్ ఒక హోండా మేస్ కార్ రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్ ఒక టయోటా ట్రైజర్ కార్ మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్ ఒక కియా సోనెట్ కార్ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్ ఒక వోక్స్ వ్యాగన్ కార్ ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్ ఒక హుండై క్రెటా కార్ ఆరవ నెలలు మూడు డూప్లెక్స్ ఒక విల్లా తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు ఒక స్కోడా స్లాబియా కార్ గెలుచుకోండి పథకం యొక్క లాభాలు ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడి లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు వారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు ప్రతి సభ్యునికి గ్యారెంటీగా ప్రాపర్టీ లభిస్తుంది ముఖ్య గమనిక డెబ్బై మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే అడ్రస్ ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ కెనరా బ్యాంక్ లైన్ పవర్ పేట్ ఏలో ఫోన్ నైన్ ఫైవ్ జీరో ఫైవ్ డబల్ ఎయిట్ సెవెన్ ఎయిట్ సిక్స్